చెట్టు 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 రాయ్ చెట్టు ఎగరా.
హలో సార్, ఇక్కడ మేము GR కాలనీలో ఉన్నాము. ఇక్కడ మొత్తం ఫస్ట్ ఫ్లోటింగ్ మొత్తం అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఉన్నారు సార్ ఒకళ్ళ ఇంట్లో. వాళ్ళకి మొత్తం కుత్కెల దగ్గర దాకా వచ్చేసింది. ప్లీజ్ సార్ రండి మీరు. వాళ్ళకి ఒక ఇంట్లో హ్యాండిక్యాప్డ్ ఉన్నది, ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు సార్. ప్లీజ్, మొత్తం మునిగిపోయింది సార్. వాళ్ళు మేము ప్రయత్నం చేసినాం కానీ రావట్లేదు సార్. ఇగో ఈ అన్న కూడా వెళ్ళింది సార్. ప్లీజ్ దయచేసి రండి సార్, సార్ కొద్దిగా కొద్దిగా రండి సార్ ప్లీజ్. చూడండి సార్, మొత్తం మొత్తం మునిగిపోయింది సార్ కాలనీ.
వాగులో కొట్టుకుపోయిన కారు. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం నాగ్పూర్ వాగులో వరద ఉధృతికి కొట్టుకుపోయిన కారు. కారులో నలుగురు ప్రయాణికులు ఉండవచ్చని చెప్తున్న కామారెడ్డి జిల్లా కేంద్రంలో భారీ వర్షాలకు నీట మునిగిన GR కాలనీ గ్రౌండ్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చాయని అధికారులు సహాయ చర్యలు చేపట్టి తమను రక్షించాలని వేడుకుంటున్న కాలనీ వాసులు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం నాగారెడ్డిపేటలో వరదలు వరదలో చిక్కుకుపోయిన విద్యార్థులు. వరద నీళ్లు రావడంతో నీట మునిగిన నాగిరెడ్డిపేటలోని బాయ్స్ హాస్టల్.